మనకి శుక్లపక్షం అవనియండి, లేకపోతే బహుళపక్షం అవనియండి, అంటే కృష్ణపక్షం అవనియండి, మనకి రెండు శుభప్రదమైనటువంటి తిథులు వస్తాయన్నమాట. ఒకటి ఏంటంటే ఏకాదశి తిథి, రెండవది ఏంటంటే పౌర్ణమి తిథి. ఈ ఏకాదశి తిథిలో సాక్షాత్తు శ్రీమన్నారాయణ మూర్తికి చాలా ఇష్టమైనటువంటి తిథి ఇది. అంటే ఏకాదశి రోజున కనుక మనం వెళితే ఎంత లాభాలంటే గుళ్ళకి కానీ గోపురాలకు కానీ శుభకార్యాలు చేయడం కానీ తీర్థయాత్రలు వెళ్ళడం కానీ ఇవన్నీ కూడా చాలా లాభాలు ఇస్తుంది అనేటటువంటి ఒక నమ్మకం ఉంది. అంటే ఏ గుళ్ళ చుట్టూ తిరగని అవసరం లేదు, మీరు ఇంట్లో ఏకాదశి వ్రతాన్ని మీరు జరిపించుకోవాలా. ఏకాదశి వ్రతం అంటే మళ్ళీ పంతులు గారిని పిలిచి మళ్ళీ డబ్బులు ఇవ్వాలా, వ్రతం చేసుకోవాలా అని భయపడాల్సినటువంటి అవసరం లేదు. నిర్జల ఉపవాసం అనేటటువంటిది ఈ ఏకాదశి తిథిలో చేయాలి. ఆనంద మార్గ ప్రపౌండర్ ఫౌండర్ ఎవరైతే ఉన్నారో గురుదేవులైనటువంటి ఆనందమూర్తి గారు, ప్రభాత్ రంజన్ సర్కార్ గారు కాకుండా ఇతర అన్ని రవిశంకర్జీ, తర్వాత ఇప్పుడున్నటువంటి శ్రీ ఋషి ప్రభాకర్ గారు, తర్వాత ఈ వాసుదేవ్ జగ్గి సద్గురు, వీళ్ళంతా కూడా ఏ ఆశ్రమాన్ని మీరు తీసుకోండి, ఆ ఏకాదశి రోజున ఖచ్చితంగా ఉపవాసం ఉంచుతారు భక్తుల్ని. ఆ రోజు అన్నం పెట్టరు, కిచెన్ క్లోజు, వాటర్ కూడా తాగం. ఎవరికైతే ఒంట్లో బాగాలేదో, కొంచెం పేషెంట్స్గా ఉన్నారో, వార్ధక్యంగా ఉన్నారో అటువంటి వాళ్ళకి రిలాక్సింగ్ అనమాట. చిన్న పిల్లలకి వాళ్ళకి వాళ్ళు తాగడానికి నీళ్ళు, జ్యూసులు, తిండి పెడతారనమాట. ఏదైనా సరే ఒక్కవేళ మనం ఉండలేనటువంటి వాళ్ళకి ఒంటిపూటైనా భోజనమో టిఫినో ఏదో ఒకటి పెట్టడం జరుగుతుంది. అయితే బలంగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా చక్కగా ఈ ఏకాదశి వ్రతాన్ని మనము చాలా జాగ్రత్తగా మనము చేసుకోవాలి. ఆ రోజు ఆ ఆ యొక్క నియమాలతో మనం కనుక ఏకాదశి రోజున మనం కనుక చేసినట్లయితే శుభమైనటువంటి ఫలితాలు వస్తాయి. అసలు ఏకాదశికి ఉన్నటువంటి ఇంకో గొప్ప లక్షణం ఏంటంటే ఏ ఏ గ్రహాః అరిష్టస్థానగతాః తేషాన్నాం తేషాం గ్రహాణం శుభ ఏకాదశస్థాన ఏకాదశ స్థాన స్థాల వ్యాప్త్యర్థం అన్నాం. అంటే ఏ గ్రహాలైతే అరిష్ట స్థానగత అరిష్ట స్థానాల్లో ఉన్నాయో అటువంటి గ్రహాలన్నీ కూడా శుభ ఏకాదశ స్థాన గ్రహ సిద్ధ్యర్థం అందులోకి రావడానికి గాను మనం ఈ యొక్క వ్రతాన్ని చేస్తున్నాము అంటాం. ఏకాదశి వ్రతం అనే ఒక పూజ ఉంటుంది. ఆ పూజని, ఆ వ్రతాన్ని మనం కనుక చదివినట్లయితే సకల కష్టాలు, ఏ కష్టాలతో అయితే ఉన్నామో, ఉద్యోగం రానటువంటి వాళ్ళకి ఉద్యోగం వస్తుంది, తర్వాత వివాహం కానటువంటి వాళ్ళకి వివాహం అవుతుంది, చక్కగా మనకి ఏ అప్పుల బాధలో ఉన్నటువంటి వాళ్ళకి అప్పులు బాధలు పోతాయి. ఇది ఆ రోజున ఏకాదశి రోజున శ్రీ వైష్ణవులు ఎంత కఠినంగా చేస్తారంటే అసలు ఈ ఏకాదశి రోజున అన్నం వండరు. అన్నం కనుక వండినా తిన్నా అది పురుగులుగా మారిపోతుందని శాస్త్రం. అందువలన వాళ్ళు పురుగులు మనం తిన్నట్టే లెక్క అనమాట. అవి పురుగులుగా కనబడతాయి అటువంటి మహాభక్తులు. కాబట్టి రామానుజాచార్యుల వారు, జగద్గురువులైనటువంటి రామానుజాచార్యుల వారు ఈ ఏకాదశి వ్రతాన్ని చేయిస్తారు. మరి అన్ని ఆశ్రమాల్లో కూడా అందరు గురువులందరూ కూడా సద్గురువులంతా కూడా ఆ రోజు ముగించడం అనేటటువంటిది జరుగుతుంది. ఈ విధంగా మనము మర్నాడు ఏం చేయాలంటే ఈ ఏకాదశి వ్రతాన్ని చేసేసిన తర్వాత మర్నాడు మనము చక్కగా కిచిడి అది వండుకొని పళ్ళని ఇంత అంత తిని ఆ డైరెక్ట్గా ఫాస్టింగ్ని ఆ చేసినటువంటి ఫాస్టింగ్ని డైరెక్ట్ రైస్ తినేసి అలా చేయకూడదు. ముందు ఒక నింబు పానీ తీసుకొని, అంటే నిమ్మ రసాన్ని తీసుకొని ఉప్పుతో వేసుకొని దాన్ని తాగాలి. తాగిన తర్వాత విరోచనాలు జాడించి అయిపోతాయి. అయిపోయిన తర్వాత ఇంకా అలా నాలుగు ఐదు పది అవు అవుతూనే ఉంటాయి. కాబట్టి అప్పుడు మీరు దాన్ని స్టాప్ చేయడం కోసం ఒక అరటిపండు తినాలి. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఏకాదశి వ్రతం చేసిన తర్వాత మోషన్స్ అవుతున్నప్పుడు ఈ యొక్క అరటిపండును కనుక మనం తిన్నట్లయితే అది స్టాప్ అయిపోతుంది. ఎప్పుడైతే అది ఆగిపోయిందో ఆ తర్వాత అన్ని కూరగాయలని లేదా అన్ని ఆకుకూరల్ని పప్పుని వేసి రైస్తో సహా కిచిడి అనేటటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి వంటను చేస్తాం. ఆ వంటను చేస్తే ఆ భోజనాన్ని కనుక మనం కనుక తిన్నట్లయితే బ్రహ్మాండంగా మన యొక్క ఈ యొక్క అంతా కూడా ఆగిపోతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క భోజనం శక్తి అనేటటువంటిది వస్తుంది. ఇది ఏకాదశి వ్రతం రోజున మనం చేసిన తర్వాత ద్వాదశి రోజున చేయాల్సినటువంటి భోజన విధానం. ఈ విధంగా కనుక మనం కనుక చేసినట్లయితే మనకి స్వామివారి యొక్క అనుగ్రహం బ్రహ్మాండంగా వస్తుంది. ఇక పౌర్ణమి తిథిని కనుక మనం తీసుకుంటే ప్రతి పౌర్ణమికి కూడా చిన్నప్పటి నుంచి కూడా మా చిన్నప్పటి నుంచి మా గురువుగారులు అందరూ కూడా లలితా సహస్రనామాన్ని పారాయణం చేయించేవారు. ముఖ్యంగా మేము దేవి భక్తులం కాబట్టి మాకు లలితా సహస్ర పారాయణ. ఆ విధంగా ఎందుకు పౌర్ణమి రోజునే ఎందుకు చేయాలి అని అడిగేవాడిని. ఆ తర్వాత పౌర్ణమికి అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి తిథి. అమ్మవారి యొక్క దేవాలయాల మీద పడిపోయి వెళ్ళడం కాదు పౌర్ణమి పౌర్ణమికి. ఇక్కడ ఇళ్లల్లో మనం పౌర్ణమి వ్రతం చేసుకోవాలా. ఇక్కడ ఇక్కడ కూడా ఆ రోజు కూడా చక్కగా పౌర్ణమి రోజున చాలామంది ఉపవాసం ఉంటారు. ఎందుకంటే చంద్రుడికి చ నీళ్లను ఇలా ఆకర్షించేటటువంటి గుణం ఉంటుంది మన బాడీలో. ఏకాదశి రోజున చంద్రుడు భూమికి దగ్గరగా వస్తాడు. పౌర్ణమి రోజున కూడా చాలా ఎక్కువగా వెలుతురు కనబడుతుందంటే అర్థం ఏంటంటే భూమికి దగ్గరగా ఈ ఈ ఈ యొక్క చంద్రుడు ఈ రెండు రోజుల్లో వస్తాడనమాట. ముఖ్యంగా ఎక్కువగా మనకి ఈ ఏకాదశి రోజున చాలా దగ్గరగా రావడం రావడం వల్ల మనకేమవుతుందంటే అంతా కూడా లైట్తో కనబడుతూ ఉంటుందన్నమాట, ఎక్కువ కాంతి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున మనం ఏం చేస్తామంటే స్వామివారికి అమ్మవారికి ఇంట్లోనే మనం లలిత సహస్రం చేస్తాం. అలాగే దత్తాత్రేయ స్వామివారి దేవస్థానంలో అంతా పౌర్ణమి పౌర్ణమి గ్యాంగులు గ్యాంగులు వెళ్ళిపోతున్నారు, బ్యాచ్లు బ్యాచ్ల కింద.
దానివల్ల అక్కడ లోడ్ ఎక్కువైపోతున్నారు. అసలు దర్శనాలు గాణగాపురంలో నిర్గుణ పాదుక దర్శనం లేనిదే అసలు దర్శనం అవ్వదు. దర్శనం వేస్ట్ వెళ్ళినా కూడా. ఊరికనే త్రిమూర్తులతో మూడు తలకాయలతో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వాముల వారి యొక్క మూర్తిని, విగ్రహాన్ని పెడతారు. అక్కడ పంతులను లాభం చేయడమే. మీరు వెళ్ళి అక్కడ ఆశ్రమాలు ఉన్నాయండి, వాళ్ళు రెండు వేలు ఇస్తేనే కానీ మేము ఏమేమో అంటారు, డబల్ డబల్ ఛార్జ్ చేస్తున్నారు. ఆ ఉత్తి రోజుల్లో ఏడు వందలు అంటే పద్నాలుగు వందలు ఇవ్వాల్సిందే అని ఒక ఆశ్రమం. అసలు మొత్తం రెండు వేల ఐదు వందలు ఏసీ రూము రెండు వేలు, అసలు రూములు అసలు ఖాళీ లేవు అని చెప్పేసి ఇలా వీళ్ళంతా వెళ్తాం. పోనీ ఎంత కష్టపడి అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ జరిగేది ఏమిట్రా నాయన అంటే ఆ గుళ్ళో ఫుల్ జనం, ఆ పంతులు గారికి మనం డబ్బులు ఇచ్చుకోవాలి, లోపలికి వెళ్ళాలి. తీరా లోపలికి వెళ్ళిన తర్వాత పోనీ ఆ కిటికీలో నుంచి గాణగాపురం ముత్తు రోజుల్లో చూపించేటటువంటి ఆ అది కనబడుతుందా అంటే నిర్గుణ పాదకులు దాన్ని చూడనివ్వరు వాళ్ళు. ఆ కిటికీల దగ్గరికే మనల్ని వెళ్ళనివ్వరు. బయట నుంచే ఇలాగా జనం ఫ్లోటింగ్ ఎప్పుడు వచ్చినా సరే, ఆ రోజనే కాదు, జనం గురు పౌర్ణమికి ఇలాంటి తిథులు వచ్చినప్పుడు ఆ బయటే ఆ విగ్రహాలు, ఉత్సవ విగ్రహాలు పెడతారు. మనం చూసుకుని బయట దండం పెట్టుకుని వెళ్ళిపోవాలి. ఇంకెందుకు మనం చెప్పి వేస్ట్ చెప్పండి. ఉత్తి రోజుల్లో అదే మీరు కనుక వెళ్ళినట్లయితే ఖచ్చితంగా మీకు అదనంగా మీకు దర్శనం అనేటటువంటిది దొరుకుతాయి నిర్గుణ పాదుకలు అవి. ఇప్పుడు ఇంట్లో చేసుకోండి మీరు ఆ రోజున, పౌర్ణమి రోజున ఇంట్లో గురుచరిత్ర పారాయణ చేసుకోండి. అలాగే చక్కగా ఈ యొక్క దత్త బీజంతో మనం ఓం ద్రాం నమః లేకపోతే ద్రాం దత్తాత్రేయ నమః అనేటటువంటి మహామంత్రంతో చేసుకోండి. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరని మంత్రజపం చేసుకోండి, లేకపోతే లలితా సహస్రం చదువుకోండి. గుళ్ళకు మర్నాడు అక్కడ ఆ తర్వాత వెళ్ళండి, దర్శించుకోండి. ఇక్కడ మీకు ఒక చిన్న సందేహం రావచ్చు, ఏంటంటే ఏమండి మరి ఏకాదశి రోజున వెళ్తున్నారు, వ్రతాలు చెప్పారు, బాగుంది. ఇక్కడ పౌర్ణమికి మనకి ప్రత్యేకంగా మనకి పౌర్ణమి తిథిన మరి కనుక చేస్తే దత్తాత్రేయ స్వామి వారి దగ్గర నుంచి ఏదైనా ఎడిషనల్ శక్తి ఏమైనా వచ్చేస్తుందా, మనల్ని ఎక్కువ అనుగ్రహించేస్తాడంటే అలాంటి ఏం జరగవు. ఎందువలనంటే నేను చేసినటువంటి నా గురువుల స్టేటస్ చూడండి. భారతీ తీర్థస్వాముల వారు సాక్షాత్తు శంకరాచార్యులు వారు, మచ్చలేని చంద్రుడు ఆయన. అటువంటి ఆయన క్లియర్గా చెప్తున్నారు ఏమని, మనకి శంకరాచార్యులు వారు నడిచే కదిలే దైవం ఆయన. ఆయన విధుశేఖరేంద్ర సరస్వతుల వారు దక్షిణామ్నాయ శృంగేరి పీఠానికి గురువులు వాళ్ళు. వాళ్ళ దగ్గర వాళ్ళ నా గురువు గారు ఆయన భారతీ తీర్థస్వామి వారి దగ్గర మేము శంకరమఠంలో విద్యాభ్యాసం చేసినటువంటి వాళ్ళు. అధర్వణ వేదాన్ని దత్తాత్రేయ శర్మ గారు బెజవాడ దేవస్థానం అది, ఆ దేవస్థానం గురువుల దగ్గర చదువుకున్నాం అధర్వణ వేదం. మరి వాళ్ళకంటే ఎక్కువ తెలుసండి జనానికి. మొన్న మా మా గురువుగారు ఇప్పుడు నా గరికపాటి నరసింహారావు నాకు చిన్నప్పటి నుంచి తెలుసు మాకు. శృంగేరి పీఠాధిపతులు వచ్చినప్పుడు జయయాత్రలో వచ్చి కూర్చుని ఉంటారు. వాడు మొత్తం బేతవాళ్ళ రామబ్రహ్మ బ్రహ్మం గారు పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ ప్రొఫెసర్ ఆయన, చిర్రావూరి ప్రభాకర్ శర్మ గారు టీచింగ్ లైన్లో ఉన్న లెక్చరర్ ఆయన, పండితులు వీళ్ళంతా. రేమెళ్ళ సూర్యప్రకాష్ శాస్త్రి గారు వేద పండితులు రాజమండ్రిలో, మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు జ్యోతిష మహాపండితులు, పురాణ పంట రాధాకృష్ణమూర్తి గారు అంటే స్కాలర్ అయిన ఈ సుందర చైతన్య స్వామి వారు, చిన్నజీయర్ స్వామి వారు, గణపతి సచ్చిదానంద స్వామి ఎవ్వరూ చెప్పరే మీకు అలాగా. వాళ్ళు పౌర్ణమి రోజునే రండి అని చెప్పారంటే మామూలు వాళ్ళు చెప్తారనమాట మీకు. ఈ జ్యోతిషం వాళ్ళు వీళ్ళు వాళ్ళు ఏదో వాళ్ళ పబ్లిసిటీ వాళ్ళ ప్రత్యేకత కా కనబరుచుకోవడం కోసం వీళ్ళు వచ్చేయండి మీరు గాణగాపురం పౌర్ణమి రోజున అంటారు. అలాగే జోగులాంబ అమ్మవారికి అమావాస్య రోజున హోమాలు అనేటటువంటిది ఆ దేవస్థానం మొదలెట్టారు, జనాలు వెళుతున్నారు. ఇదంతా ఏంటంటే ప్రతిరోజు కుదరదు కాబట్టి ఏదో ఒక తిథి అని చెప్తారు దేవస్థానాలు, మీరు వెళ్తారు. అది కొంతకాలానికి ఏమవుతుందంటే రద్దీ ఎక్కువైపోతుంది. రద్దీ ఎక్కువైపోయినప్పుడు అసలు నిర్గుణ పాదకుల దర్శనం మీకు దొరకదు. మీరు వేస్ట్ వెళ్ళి అక్కడ ఆశ్రమాల్లో అంతా ఇబ్బందులు, అక్కడ పడుకోవడానికి ఉండదు, ఇదంతా అవసరమా? కాబట్టి ఆలోచించండి, కేవలం ఆలోచించి ఈ చక్కగా మీరు మామూలు రోజుల్లో అమావాస్య పౌర్ణమి ఇలాంటి కాకుండా మామూలు రోజుల్లో వెళ్ళండి, దర్శనం చేసుకోండి. ఈ విధంగా మనం కనుక చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా దర్శనం జరుగుతుంది. మీకు దత్తాత్రేయ స్వామి వారి యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. శుభమస్తు.